హాయ్ ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. లాస్ట్ సండే ఫ్రెండ్షిప్ డే రోజు మంచిగా లంచ్ ఎంజాయ్ చేద్దామని నేను మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్తో బయలుదేరాము. రెస్టారెంట్లో ఫుడ్ తరచుగా టేస్ట్ చేస్తూ ఉంటాం కాబట్టి ఈసారి వేరే చోట ఫుడ్ టేస్ట్ చేద్దామనిపించింది. అలా మేము వెళ్తూ ఉంటే సీతన్న గేటు దగ్గర బీఆర్టీఎస్ రోడ్ స్టార్టింగ్ పాయింట్లో మాకు Ruchi Chicken Dhum Biriyani కనపడింది. ఇక్కడ ఫుడ్ టేస్ట్ చేద్దామనిపించి బోర్డుని చూస్తే నాన్ వెజ్లో చాలా వెరైటీస్ తక్కువ ప్రైస్లో లభిస్తున్నాయనిపించింది. అంతేకాకుండా veg non veg meals snacks కూడా అందిస్తారని మాకు అర్థమైంది. ఫుడ్ ఐటమ్స్ నాన్ వెజ్లో ఏం వెరైటీస్ ఉన్నాయి, వెజ్లో ఏం వెరైటీస్ ఉన్నాయి అనేది మేము వాళ్ళని అడిగి ఆ ప్రైజెస్ కూడా తెలుసుకొని మేము చూసాము. ఫుడ్ కూడా చూడడానికి చాలా బాగుంది. సో ఇక్కడ మేము ఫుడ్ తిందామని ఫిక్స్ అయ్యాము.
అంటే ఇప్పుడు అందరూ అంటున్నారు కదా బయట నిలవబెట్టి వండుతారా ఏంటి?
అదేం లేదు సార్, మన ఫ్రిడ్జ్లో అవన్నీ చూసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు కావాలంటే.
ఏ ఏ రోజుకి ఆ రోజు ఉంటుందా?
ఏ రోజు ఆ రోజు, ఏ పూట కావాలంటే ఆ పూట. ఇప్పుడు కావాలంటే మన పక్కనే చికెన్ షాప్ చూడవచ్చు సార్.
ఒకసారి కిచెన్లోకి వెళ్ళి చూడొచ్చా? కిచెన్.
వీళ్ళు తయారు చేసేటటువంటి ఫుడ్ వెరైటీస్తో పాటుగా వీళ్ళు ఫుడ్ని ఎలా తయారు చేస్తారు, ఆ మేకింగ్ వీడియోని, వీళ్ళు ఇచ్చేటటువంటి ఆఫర్స్ని కూడా పూర్తిగా మీతో షేర్ చేసుకోబోతున్నా. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని పూర్తిగా చూడడం, లైక్ చేయడం, షేర్ చేయడం, మీ ఒపీనియన్ నా కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం వల్ల, స్కిప్ చేయకుండా చూడడం వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. వాళ్ళ హార్డ్ వర్క్, డెడికేషన్, వాళ్ళ ప్యాషన్కి ఈ వీడియో నేను తీసి మీ ముందుకి తీసుకొస్తున్నాను. ఇప్పుడు మేము కిచెన్లోకి వెళ్ళిపోతున్నాం. మీరు కూడా మాతో పాటు వాళ్ళ కిచెన్లోకి వచ్చేయండి. ఇది వాళ్ళ కిచెన్. వాళ్ళు మమ్మల్ని కిచెన్లోకి వెళ్ళి చూడమన్నారండి. మేము కిచెన్లోకి వాళ్ళు వెళ్ళమన్నారు కదా అని వెళ్ళాము. కానీ వాళ్ళు అక్కడ చేసే విధానము, ఆ పద్ధతి, అసలు చేసిన పదార్థాలన్నీ కట్టెల పొయ్యి మీదే వాళ్ళు వండారు. అసలు ఆ విధానం అయితే అమేజింగ్ అన్నమాట. చాలామంది రోడ్ సైడ్ ఫుడ్ అన్హెల్దీ అని, క్వాలిటీ ఉండదని అనుకుంటారండి. కానీ వాళ్ళు కూడా ఒక చక్కగా పద్ధతిగా టేస్ట్గా చేస్తారు, క్వాలిటీ మెయింటైన్ చేస్తారని వీళ్ళని చూసిన తర్వాతే నాకు అర్థమైంది. ఇక్కడ మూడు పెద్ద కట్టెల పొయ్యిలు ఉన్నాయన్నమాట. ఈ కట్టెల పొయ్యి మీదే వాళ్ళు చేసేటటువంటి వెజ్ నాన్ వెజ్ వెరైటీస్ అన్నీ కూడా కుక్ చేస్తారు. వీళ్ళు వెజ్ ఐటమ్స్, నాన్ వెజ్ ఐటమ్స్ని ప్రిపేర్ చేసేటటువంటి మేకింగ్ వీడియోని నేను మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఆ మేకింగ్ వీడియోతో పాటుగా వీళ్ళు వర్కింగ్ డేస్లోనూ, హాలిడేస్ సండేస్లోనూ వీళ్ళు ఎలాంటి ఫుడ్ ఐటమ్స్ని వీళ్ళు అందిస్తారు, ఫుడ్ని ఎలా ప్రిపేర్ చేస్తారు, ఆ ఫుడ్లో వాడేటటువంటి కారము, మసాలా లాంటి ఇంగ్రీడియంట్స్ని ఎలా తయారు చేస్తారు, ఎక్కడన్నా తీసుకువస్తారా, ఆ వివరాలతో పాటుగా వీళ్ళకి ఈ బిర్యానీ పాయింట్తో కాకుండా ఇంకా ఏమన్నా సర్వీసెస్ చేస్తున్నారా, ఇంకా ఎక్కడన్నా బ్రాంచెస్ ఉన్నాయా, ఆ వివరాలతో పాటుగా వీళ్ళు ఇచ్చేటటువంటి ఆఫర్లు కూడా పూర్తి వివరాలతో మీకు ఈ వీడియోలో నేను షేర్ చేస్తాను. ముందుగా వాళ్ళు ఈరోజు ఏం వండాలి అని డిసైడ్ అయ్యి దానికి సంబంధించినటువంటి నాన్ వెజ్ కానీ వెజిటబుల్స్ కానీ అన్నీ తీసుకొని వస్తారు. తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకుంటారు. అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి తురుము ఇవన్నీ చేసుకొని పక్కన పెట్టుకుంటారు. మసాలాసు కారము అవి కూడా అన్నీ పక్కన పెట్టుకొని కట్టెల పొయ్యిని చూశారు కదండి, ఇక్కడ మూడు కట్టెల పొయ్యిలు ఉన్నాయి పెద్దవి. వీటిని రాజేసి ముందుగా వెజ్ ఐటమ్స్తో స్టార్ట్ చేస్తారనమాట. చూడండి ఎంత పెద్ద కట్టెలు పోయినాయో. ఇక్కడ వంట చేస్తున్న మాస్టర్ ఉన్నారండి, ఆయన ప్రొపరేటర్ అని తెలిసి నేను షాక్ అయ్యాను. ఆయన స్టార్ట్ చేసిన ఈ Ruchi Chicken Dhum Biriyani గురించి ఆయన మాటల్లోనే మనం విందాము.
హాయ్ అండి, మీ పేరండి?
అయింది. నా పేరు కమలాకర్.
కమలాకర్ గారు. ఈ ఫుడ్ ఈ ఇలాగా రుచి బిరియాని అని పెట్టడానికి ఏంటండి మీకు మోటివ్ ఏంటి?
మేము ఇంతకుముందు రైల్వే కాంట్రాక్ట్ చేసేవాళ్ళం.
ఓకే.
సెల్ కిచెన్ అని తీసుకున్నాము సబ్లీజ్ స్టేషన్లో.
ఉమ్, ఉమ్,
అది అయిపోయిన తర్వాత నా దగ్గర ఒక ఇరవై మంది కుర్రాళ్ళు ఉన్నారు.
ఉమ్.
వాళ్ళకేదో ఫీడింగ్ ఇద్దామని చెప్పి ఇది ఇంక తెలిసింది ఇదే కదా అని దీనిలో
ఓకే.
ఎక్కువగా చేయమండి. వెజ్ కూడా ఏమైనా చేస్తాం, ఒక పులుసు కూర, ఒక ఫ్రై, పప్పు, సాంబార్ ఫ్రై చేస్తాం.
ఆ, ఆ. ఓకే, సండేస్ ఉండదు, మామూలు విడి రోజుల్లో వెజ్ కూడా ఉంటుంది.
సండేస్ ఉంది వీటి రోజుల్లో వెజ్ కూడా ఉంది.
ఈ ఫుడ్ ఐటమ్ ఏనండి, ఇంకా స్నాక్స్ కూడా ఏమైనా ఉంటాయా?
ఈవినింగ్ ఉంటుంది sir. Chicken pakodi, chicken boneless pakodi, bone pakodi, chicken liver,
ఏమేమి ఉంటుందండి? okay. ఆ, అది కూడా మీరే వండుతారా?
chicken half జాయింట్లు, ఫుల్ జాయింట్లు.
Okay, evening item.
Evening item six six thirty కానీ స్టార్ట్ అవుతుందండి.
మళ్ళీ మన నైట్ అండి, నైట్కి ఏంటి?
లెవెన్ వరకు ఉంటాం.
నైట్కి ఏంటి ఫుడ్?
నైట్ మళ్ళీ మామూలు బిర్యానీ వచ్చేసి దమ్ బిర్యానీ మేమే వండుతామండి.
మామూలు మళ్ళీ బిర్యానీ మళ్ళీ మీరే వండుతారా? అమ్మో, పొద్దున్న ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం అంటే
మేము మనమే వండుతాం. వర్కర్ల వల్ల బాగా ఇబ్బంది అండి. అడ్వాన్స్ తీసుకొని చెప్ప పెట్టకుండా మానేయటం వల్ల, దానివల్ల ఇక మనమే కఠినమైన నిర్ణయం తీసుకున్నాం.
ఆ, ఉమ్,
మేమే వాళ్ళ మీద ఆధారపడితే మనం ఇలాగే ఉంటామని.
ఓకే అండి, Okay okay.
తయారు చేసే ఈ రెసిపీ చికెన్ దమ్ బిర్యానీ అండి. ఇందులో ఒక్కొక్క ఇంగ్రీడియంట్ వాళ్ళు యాడ్ చేస్తూ ఉంటే వాళ్ళకి ఫుడ్ తయారు చేయడంలో ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది అనేది అర్థమవుతుంది. పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు అలా ఉజ్జాయింపుగా వేసి టేస్టీగా వండేవాళ్ళు అనమాట. అది నాకు గుర్తొచ్చింది. అలాగే వీళ్ళు ఇందులో వాడే కారం కానీ గరం మసాలాస్ కానీ వీళ్ళే ఓన్గా ప్రిపేర్ చేస్తారు. ఎలాంటి ఫుడ్ కలర్స్ వాడరు, బయట నుంచి ఎలాంటి పౌడర్లు వీళ్ళు కొని కూరల్లో రెసిపీస్లో వేయరు. వీళ్ళే ఓన్గా తయారు చేసుకొని ఫుడ్ ఐటమ్స్లో వాడతారు. వంట చేసేటప్పుడు అన్ని కంగారు కంగారుగా అటు ఇటు వేయకుండా ఒక పద్ధతిగా ఒక నీట్గా చక్కగా చేస్తున్నారండి. వీళ్ళకి ఈ బిర్యానీ ఈ ఫుడ్ ఐటమ్స్ అన్నీ వండడంలో వీళ్ళకి ఎయిట్ నుండి నైన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ వీళ్ళకు ఉందండి. కరోనా ముందు వీళ్ళకి రాఘవేంద్ర థియేటర్ దగ్గర, అలంకార్ థియేటర్ దగ్గర ఇక్కడ మూడు బ్రాంచెస్ వీళ్ళు రన్ చేసేవాళ్ళు. అయితే కరోనా తర్వాత ఇబ్బందులు రావడం వలన ఆ రెండు బ్రాంచ్లు ఆపేసి ప్రస్తుతం ఈ Ruchi Chicken Dhum బిర్యానీని మాత్రం వీళ్ళు రన్ చేస్తున్నారు. ఈ చికెన్ దమ్ బిర్యానీ పాయింట్తో పాటుగా వీళ్ళు క్యాటరింగ్ సర్వీస్ కూడా చేస్తారండి. రీసెంట్గానే వీళ్ళు ఆరు వందల మందికి మటన్ బిర్యానీని వండారు. వెజ్ ఐటమ్స్ అయినా నాన్ వెజ్ ఐటమ్స్ అయినా వీళ్ళు ఏదైనా క్యాటరింగ్ని చేయగలుగుతారు.
వీళ్ళు రోజుకి రెండు పూటల చికెన్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ లేదా ఫిష్ బిర్యానీ, ఫ్రాన్స్ బిర్యానీ ఇలాంటి వెరైటీ బిర్యానీస్ వీళ్ళు వండుతారు. అలాగే వెజ్లో కూడా మీల్స్, కర్రీస్ కూడా వీళ్ళు వండుతారు. ఈ బిర్యానీసే కాకుండా నాన్ వెజ్ కర్రీస్ కూడా వీళ్ళు రోజు ప్రిపేర్ చేస్తారండి. రోజుకి వీళ్ళు రెండు సార్లు ఫుడ్ని తయారు చేస్తారు, లంచ్కి ఒకసారి, డిన్నర్కి ఒకసారి. అంతేకాకుండా ఈవినింగ్ స్నాక్స్ కోసం chicken pakodi, joints, half joint, prawns fry, fish fry ఇలాంటివి కూడా వీళ్ళు ప్రిపేర్ చేస్తారు. చాలామంది వంట వాళ్ళు వచ్చి మానేస్తూ ఉంటే కమలాకర్ గారు వాళ్ళ బ్రదర్ గారే వంట నేర్చుకొని ఇంత చక్కగా ప్రిపేర్ చేస్తున్నారు. కట్టా కోసం పప్పు ఉడికించే దగ్గర నుండి చికెన్ దమ్ బిర్యానీలకి దమ్ పెట్టే వరకు ప్రతిదీ వీళ్ళు కట్టెల పొయ్యి మీదనే చేస్తున్నారు. నేను అన్నాను, మీకు కట్టెల పొయ్యి అయితే ఎక్కువ సమయం తీసుకుంటుంది కదండి, వేడి కూడా చాలా వస్తుంది, అదే గ్యాస్ స్టవ్ అయితే మీకు ఫ్లెక్సిబుల్గా ఉంటుంది కదా అంటే ఆయన ఒక మంచి మాట చెప్పారండి. కట్టెల పొయ్యి మీద వండితే ఫుడ్ టేస్ట్గా ఉండటమే కాకుండా అది తింటే వారికి ఆరోగ్యానికి కూడా మంచిది అని. అంతేకాకుండా ఒక నూట యాభై రూపాయలు పెట్టి ఫుడ్ తిని ఏం తిన్నానురా బాబు అనుకోకుండా బా మంచి ఫుడ్ తిన్నాం కదా అని వాళ్ళు ఫీల్ అయ్యే ఆ సాటిస్ఫాక్షనే మాకు ముఖ్యం, అందుకే మేము ఈ కట్టెల పొయ్యి మీదనే ఫుడ్ని ప్రిపేర్ చేస్తాము అని ఆయన చెప్పారు. వీళ్ళు వండేటటువంటి ఈ బిర్యానీ వీటికి సంబంధించినటువంటి కొన్ని ఫుడ్ యొక్క మసాలాస్ కానీ పేస్ట్లు కానీ వీళ్ళు పక్కన కొంచెం పెట్టుకుంటారండి. ఎందుకంటే ఎమర్జెన్సీ వచ్చినప్పుడు తొందరగా వండేసి సర్వీస్ చేయడానికి. వీళ్ళు త్వరలో ఫోర్ ఏఎం బిర్యానీ స్టార్ట్ చేయబోతున్నారు. దాని గురించిన వివరాలని వారి మాటల్లోనే మనం తెలుసుకుందాం.
ఉదయం బిర్యానీ ఇంకా స్టార్ట్ చేయలేదండి. లాస్ట్ టైము బెంగళూరు అటు వెళ్ళి వస్తూ ఉంటే ట్రావెలింగ్లో చూసామండి. బెంగళూరు అటు సైడు ఎర్లీ మార్నింగ్ వాళ్ళు లైన్లో నుంచోవటం ఏంటానని మేము కూడా ఫుడ్ తిన్నామండి. అక్కడ చూస్తే చాలా బాగుంది. అలాగే మనం విజయవాడలో కూడా లాంచ్ చేద్దామని ఒక ఐడియాతో మేము దీన్ని చేద్దాం అనుకున్నామండి.
కాదు, ఇప్పుడు మీరు కూడా ఇప్పుడు ఫోర్ ఏఎం కూడా మీరే వండాలండి?
అది కూడా మేమే వండుతామండి.
అమ్మో, ఇప్పుడే దీనికే మీరు ఎయిట్కి వచ్చారంటే ఫోర్ ఏఎం దానికి ఏ టైంకి వస్తారు?
త్రీకి వస్తామండి.
మరి అది సాయంత్రం దాకా ఉండాలి, మళ్ళీ సాయంత్రం దాకా చేస్తానంటారంటే కంటిన్యూ చేయగలరండి?
చేస్తాం మా బ్రదర్ ఉంటారు, నేను ఉంటాను, మా బాబు ఉంటారండి.
ఓకే ఓకే.
ముగ్గురు చేస్తూనే ఉంటాం.
డైనింగ్ ఫెసిలిటీ ఉంది అండ్ పార్సిల్ కూడా ఇస్తారు. వీళ్ళు ఎక్కువగా పార్సిల్సే వీళ్ళకి వెళ్తూ ఉన్నాయి. ఫ్యామిలీ ప్యాక్ అని, కపుల్ ప్యాక్ అని, బిర్యానీస్, చికెన్ కర్రీస్ ఇలా పార్సిల్స్ ఎక్కువ వెళ్తున్నాయి. డైనింగ్ ఉందండి. చిన్న ప్లేస్ అయినా కూడా కనీసం ఒక twenty members at a time ఇక్కడ ఫుడ్ని తినొచ్చు అనమాట. తక్కువ అమౌంట్లో ఎక్కువ ఫుడ్ ఐటమ్స్ని వీళ్ళు ఆఫర్ రూపంలో అందిస్తారు. Biryani with leg piece, egg, liver curry అలా అన్నమాట. అలాగే chicken fry with biryani, chicken fry with egg ఇలా కూడా వీళ్ళు ఆఫర్ని ఇస్తారు. ఇందులో కూడా పార్సిల్స్ కూడా ఇస్తారు. Khichdi with non veg curries లేదా khichdi with veg curries, white rice with veg curries, white rice with non veg curries ఇలా అనమాట. వెజ్ నాన్ వెజ్ రెండు మీల్స్ ఉంటాయి. సండే పూట మాత్రం ఓన్లీ నాన్ వెజ్ ఉంటుంది. వెజ్ కిచిడి అలా ఎగ్ కర్రీ మాత్రం ఉంటుంది. వర్కింగ్ డేస్లో వెజ్ మీల్స్, వెజ్ కర్రీస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ ఫుడ్ని టేస్ట్ చేసిన వారి యొక్క అనుభూతి వారి మాటల్లోనే విందాం.
అన్న, ఏం తీసుకున్నారు మీరు?
మిక్సింగా? ఎంత కాస్ట్? వన్ ఫిఫ్టీయా? టేస్ట్ ఎలా ఉంది? రెగ్యులర్గా వస్తుంటారా? Okay, thanks.
ఇప్పుడు సర్వ్ చేసేది మిక్స్డ్ బిర్యానీ అండి. అంటే ఇందులో చికెన్ దమ్ బిర్యానీ ఇస్తారు, chicken fry, liver curry, egg, raita, కట్ట, గోంగూర చట్నీ ఇవన్నీ వేసి ఇస్తారనమాట. క్వాంటిటీ చూడండి ఎంత ఉందో, ఒక మనిషికి పూర్తిగా సరిపోతుంది. కావాలంటే మళ్ళీ ఇంకొక బౌలు ఈ బిర్యానీ రైస్ని ఇస్తారు. ఇది కేవలం వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. డైనింగ్ ఫెసిలిటీ బయట ఉందండి, లోపల కూడా ఉంది. చక్కగా ఫ్యామిలీ లోపల కూర్చొని భోంచేయచ్చు. ఇక్కడ ఫుడ్ని ఎంజాయ్ చేస్తున్న వీళ్ళ యొక్క అనుభూతి వారి మాటల్లోనే విందాం.
మీకు ఎలా అనిపించింది సార్?
వన్ ఫిఫ్టీకి ఇంత మంచి ఫుడ్ ఇవ్వడం చాలా రీజనబుల్ అండి.
Okay,
Very good, thank you.
quality, taste
Everything is fine, thank you.
ఇదే
thank you. మీకు ఇక్కడ ఫుడ్ ఎలా తెలిసిందండి?
మా ఫ్రెండ్ ఒకడు, వాళ్ళ ఫ్రెండ్ మాట ఇక్కడ. అలాగే కుర్రాడు కూడా తిన్నాడు ఇక్కడ, చాలా బాగుందని చెప్పాడు. ఎలాగో ఫ్రెండ్షిప్ డే రోజు అందరం కలిసి ఫ్రెండ్స్ సరదాగా వచ్చామన్నమాట. ఇగో దీని గురించి చెప్పాలంటే ఇంకా సీనియర్ ఈయనే చెప్తాడు.
ఏమేమి ఐటమ్స్ టేస్ట్ చేశారు మీరు?
చెప్పలేదు.
చికెన్ ఫ్రై, దమ్ము, గుడ్డు, liver curry, gravy.
ఓకే okay, Quality ఎలా ఉంది? టేస్ట్ ఎలా ఉంది?
చాలా చాలా బాగుంది టేస్ట్.
క్వాలిటీ బాగుంది, క్వాంటిటీ కూడా చాలా ఎక్కువ ఉంది.
చాలా ఫుడ్ అయితే చాలా బాగుంది.
Okay, thank you.
ఇంకోటి ఏంటంటే మేము కిచెన్లో కూడా వెళ్ళి చూసాము, అంత బాగా చేశారు. ఇక్కడ ఓనర్లే వచ్చి వంట చేస్తున్నారు, అది స్పెషల్.
కట్టెల పొయ్యి మీద
కట్టె పొయ్యి మీద, అందుకే ఇంత టేస్ట్ ఉంది.
గ్యాస్ మాత్రం.
ఓకే అండి, thank you. Sir మీకు ఎలా అనిపించింది?
బాగుందండి.
క్వాలిటీ, టేస్ట్
ఎన్నిసార్లు చెప్తా స్వామి, బాగుందండి.
బాగుందా?
మొహమాట పడతాను.
ఎలా ఉందండి ఫుడ్? టేస్ట్ ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది.
బాగుంది.
Thank you.
మళ్ళీ కావాలంటే చెప్పండి సార్, ఎక్స్ట్రా రైస్ ఇస్తాను.
చాలా ఇప్పటికే చాలా పెట్టారండి బాబు, కడుపు నిండిపోతుంది.
అలాగే.
ఫ్రెండ్స్, వీళ్ళు ఈ ఫుడ్ అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పి రెండు లెగ్ జాయింట్స్ని విత్ అన్లిమిటెడ్ బిర్యానీ రైస్ ఎగ్తో కలిపి వన్ థర్టీ రూపీస్కే అందిస్తున్నారు. అలాగే త్రీ ఎగ్స్ తోటి ఎగ్ పులావ్ని నైంటీ రూపీస్కి అందిస్తున్నారు. ఒక వింగ్ లేదా ఒక లెగ్ జాయింట్ ఫ్రై ఎగ్తో కలిపి హండ్రెడ్ రూపీస్కి అన్లిమిటెడ్ బిర్యానీ రైస్తో అందిస్తున్నారు. అన్లిమిటెడ్ బిర్యానీ రైస్తో టూ వింగ్స్ విత్ ఎగ్తో వన్ థర్టీ రూపీస్కే అందిస్తున్నారు. ఓన్లీ చికెన్ ఐటమ్సే కాదండి, మటన్, ఫిష్, ప్రాన్స్ ఈ ఐటమ్స్ను కూడా ఆ రోజు వండినటువంటి బిర్యానీ రైస్తో పాటు కలిపి వీళ్ళు ఆఫర్తో అందిస్తూ ఉంటారు. అలాగే ఫ్యామిలీ ప్యాక్, కపుల్ ప్యాక్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. తప్పకుండా మీ అందరు కూడా ఈ రుచి బిర్యానీ పాయింట్ని విజిట్ చేయండి, టేస్ట్ని ఎంజాయ్ చేయండి. మీ ఒపీనియన్ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching.